వరంగల్ పశ్చిమ కాపు వాడలో బొడ్డెమ్మ పండుగను మడిశెట్టి కొమరయ్య ఆధ్వర్యంలో సంప్రదాయబద్ధంగా మహిళలతో ఘనంగా నిర్వహించారు. బొడ్డెమ్మను పేర్చి దాని చుట్టూ తిరిగి పాటలతో ఆనంద ఉత్సవాలతో బొడ్డెమ్మ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ తెలంగాణలో ప్రత్యేకంగా చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ఆడపిల్లలు, పెళ్లి కాని మహిళలు జరుపుకునే సంప్రదాయ బతుకమ్మ పండుగకు ముందు 9 రోజుల పాటు బొడ్డెమ్మను పండుగ నుండి ప్రారంభమై ప్రతిరోజు తీరు తీరు నైవేద్యాలతో బొడ్డెమ్మకు సమర్పించుకుంటూ పాటలతో ఆటలతో 100 సంవత్సరాల నుండి ఆడడం బతుకమ్మ యొక్క సంప్రదాయం అని అన్నారు. ఆనవాయితీగా వస్తున్న ఈ పండుగ ఆనంద ఉత్సవాలతో జరుపుకుంటున్నారని తెలిపారు.
గౌరమ్మను ఇప్పటి నుంచి మా అత్త వాళ్ళ అత్త నుంచి బొడ్డమ్మను వేస్తాను. వాళ్ళ అత్త నుంచి వాళ్ళ మా అత్తమ్మతోని మళ్ళా నేను ఇప్పుడు 50 సంవత్సరాల నుంచి మేము వేస్తాను బొడ్డమ్మను. మనం ఎప్పటికీ మా పుట్టకు పోయి పుట్టమట్టి తెచ్చుకొని ఆడ పాలు పోసి పసుపు కుంకుమ వేసి చక్కెర అన్ని కొబ్బరికాయ కొట్టి అన్ని చేసుకొని పుట్టమట్టి తెచ్చుకొని బొడ్డమ్మని వేస్తాం. ఇక్కడ వేసి పాదపూరంలో నుంచి ఇప్పుడు వర్షాకాలంలో మనం బొడ్డమ్మని వేస్తాం ఎప్పటికీ. ఎప్పటికీ ఇదైనా ఈ మళ్ళా తర్వాత ఈ బొడ్డమ్మ 9 రోజులు ఆడినాక మళ్ళీ పెత్రామాస అప్పటికి ఈ పూలన్నీ తెచ్చుకొని మనం గౌరవం మంచిగా బొడ్డమ్మని వేసుకొని 5 అంతరాసుల బొడ్డమ్మని వేసి కలశనం పెట్టుకొని దాని మీద బియ్యం పోసి గౌరమ్మని పెట్టుకొని కుడక పెట్టి ఇవన్నీ ఖర్జూర పండ్లు పోకలు ఇవన్నీ పెట్టి చేస్తాం. కొబ్బరికాయ కొట్టుకొని అన్ని చేసి ఎప్పటికీ ఇన్నేళ్ళ బట్టి మాకు వస్తుంది అంతే.
అమ్మవారికి ప్రత్యేకమైన ప్రసాదం ఏం పెడతారమ్మా?
అమ్మవారు ప్రత్యేక ఎప్పటికి రోజు ప్రసాదాలు పెడతాం.
ఏం ప్రసాదాలు?
ఇక రోజు అంటే ఇవాళ పుట్నాలు బెల్లం పెడుతున్నా. ఇక రేపటి నుంచి మా చంద్రన్న బయట అన్ని కొనుక్కొస్తాడు. ప్రసాదాలు అన్ని పెడతాం తెచ్చి.
ప్రసాదాలు ఇట్లా అన్ని అంటే చెయ్య ఓపిక లేకుంటే అన్ని బయట కొనుకొచ్చి రోజు అన్ని పెడతాం ఇక్కడనే అమ్మవారికి పెట్టి అందరూ గౌరవం.
ప్రత్యేకత ఏందమ్మా?
ప్రత్యేక అంటే ఇక పూర్ణకాలం నుంచి ఇక ఇప్పుడు గంగమ్మ, ఈ బొడ్డమ్మ, గంగమ్మ, గౌరమ్మ ఈ చేస్తాం కదా.
నుంచి
గౌరమ్మకు ఈ గంగమ్మకు అమ్మ అంటే బొడ్డమ్మ. ఇప్పుడు అమ్మ తర్వాత బొడ్డమ్మ. ఈ అమ్మ తల్లి అయితేనే కదా బొడ్డమ్మ అనేసేది. అమ్మ ఆమెకు బిడ్డ తల్లి గౌరమ్మకు.
పెద్దమాస 9 రోజుల ముందే వేస్తారు.
ఇక ఇది గౌరమ్మకు ఇట్లా చేసుకొని ఎప్పటికీ మనము చేసుకోవాలి ఇక అంతే.
పేరమ్మ?
నా పేరు యాదమ్మ. యాదమ్మ.
నెక్స్ట్ ఇంకా
తెలంగాణ బొడ్డమ్మ మనకు వచ్చింది. వెనకటి సంధి ఉన్నది. త్రిమూర్తుల లెక్క అమ్మవారి లెక్క పసుపు కుంకుమ పోక ఖర్జూర పండు పెట్టి అమ్మవారిని బొడ్డమ్మని వేస్తాం. వేసినాక మళ్ళా నీళ్ళల్లా ఆ గంగవ్వ కలుపుతాం. ఆ పసుపు కుంకుమ పలహారాలు ఒకటో నాడు ఓనగాయ, రెండో నాడు రేగుపండు, అది చిలక పండ్లు, ఏడో నాడు, ఎనిమిదో నాడు సద్దన్నము, తొమ్మిదో నాడు పులిహోర అట్లా పెడతాం. మా వాడంతా చల్లగా ఉండాలి, అంత మంచిగా ఉండాలని మా బుడ్డమ్మని వేసుకొని గౌరమ్మకి ఇస్తుంది. బుడ్డమ్మ గౌరమ్మ బిడ్డ. మళ్ళా తర్వాత గంగాదేవి వాళ్ళిద్దరు అక్కచెల్లెళ్ళు, శివుడు, పార్వతి, గంగా, గౌరి, గణపతి ఇట్లా ఇవన్నీ దేవతలకు మొక్కుకొని బొడ్డమ్మని ఇస్తాము. ఇప్పుడు 100 సంవత్సరాలు వేయబట్టి కాపు వాడాల. ఈ కౌరన్న, యాదమ్మ, వాళ్ళ అమ్మ లచ్చమ్మ, వాళ్ళ బాపు ఎల్లయ్య వాళ్ళందరితోటి వేసుకొస్తారు.
మా అత్త పేరు సమ్మక్క. వెనకటి బట్టి.
పేరు పేరు.
నా పేరా?
సమ్మక్క.
సమ్మక్క. ఏదేవి సమ్మక్క.
చెప్పరాదు.
చెప్పమ్మా.
చెప్పనా?
మాకు బొడ్డమ్మ మంచిగా అందరూ మా వాడల మేము అందరం ఐదుగురం యారళ్ళము, ఆరుగురం యారళ్ళము. మా యారాలు పెద్దది ఎత్తది. మేము అందరం ఆడుకుంటాము. బొడ్డమ్మ ఆడుకుంటాం అందరం. 9 రోజులు ఆడుకుంటాం. అన్ని పలహారాలు అన్ని పూలు పెట్టి అన్ని ఆడుకుంటాం మేము. 9 రోజులు ఆడుకుంటాం. బొడ్డమ్మ మా అందరం మంచిగా ఉండాలని, పసుపు కుంకుమలతోటి చల్లగా ఉండాలని ఆడుకుంటాం. పెద్దోళ్ళు వీళ్ళే మేము వేసుకుంటారు. పెద్దోళ్ళు ఇంట్లో ఎత్తారు, మేము అందరం ఆడతాం.
నీ పేరు?
నా పేరు రాధ.
స్టార్ట్.
తెలంగాణ ఆడపడుచులందరికీ బొడ్డెమ్మ శుభాకాంక్షలు. మన బొడ్డెమ్మ గురించి చెప్పాలంటే చాలా ఇది ఉన్నది. ఆడపిల్లలందరికీ సంతోషకరమైన పండగ ఇది. ఈ పండగ తర్వాత బతుకమ్మను ఆడతాం. ఈ పండగ ఈ బొడ్డెమ్మ తల్లికి చేసేది ఏంటంటే ప్రతి నిత్యము అలికి ముగ్గులు పెట్టి ప్రతి నిత్యము పసుపు కుంకుమలతో పూజ చేసుకొని తర్వాత అందరం కలిసి ఆడుకొని తర్వాత పక్కకు పెట్టి తొమ్మిదో రోజు నిమగ్నం చేస్తారు. తర్వాత బతుకమ్మని ఆడుతాం. అందరు ఆడపిల్లలు వచ్చి ఇళ్ళల్లో ఉండి మంచిగా సంతోషకరంగా చాలా మంచిగా ఆడుకొని తర్వాత పండగని నిమగ్నం చేసి అమ్మవారికి ఒప్పచెప్తాం, గంగమ్మ తల్లికి. తెలంగాణ ప్రజలందరికీ ఇది ఒక మన సంతోషకరమైన పండగ. లక్ష్మి, దాచర్ల లక్ష్మి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.